హాయ్ హలో, స్వీట్ తినాలనిపించినప్పుడు మనం చేసుకునే ట్రెడిషనల్ స్వీట్ వచ్చేసి సేమియా కాకుండా రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి అనేది ఒక కప్పు రవ్వ, గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. నేను చెప్పే విధానంలో ఈ రవ్వ కేసరి చేసుకుంటే చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఒక కప్పు రవ్వ, గోధుమ రవ్వకు ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. బాగా వేపుకున్న తర్వాత సువాసన వచ్చే వరకు 3 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇంకా ఇలా గోధుమ రవ్వతో ఈ కలబెట్టుకుంటూ ఉన్నప్పుడు ఒక కప్పు పాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు కూడా వేసి బాగా కలబెట్టుకోవాలి. ఇక్కడ మనము హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్నప్పుడు ఒక కప్పు షుగరే పడుతుంది. కాకపోతే ఇక్కడ నేను 1 కప్పు నెయ్యి వేసాను కాబట్టి 1.5 కప్పు షుగర్ అయితే వేసాను. అందులో షుగర్ ఒక కప్పు, హాఫ్ కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. ఇంకా బెల్లము చిన్నదిగా దంచేసుకొని ఈ కేసరిలో అయితే వేసాను. ఒక కప్పు షుగర్ కూడా వేసాను. ఇంక ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకుంటూ ఉన్నాను. ఇలా బాగా కలబెట్టుకుంటూ ఉన్నప్పుడు మనము బెల్లంనే పూర్తిగా, బెల్లం కరిగించుకున్న వాటర్నే పూర్తిగా రవ్వలో ఉడికిన తర్వాత వేసుకొని కేసరి చేసుకోవచ్చు. లేదనుకుంటే బెల్లము చక్కెర కలిపి కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు షుగరు, హాఫ్ కప్పు బెల్లము వేసాను. ఇంకా బాగా వేసుకున్న తర్వాత, బాగా కలబెట్టుకున్న తర్వాత ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఇంక ఇలా దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించి ఆఫ్ చేసేసాను. ఈవెన్ వేడి తగ్గిన తర్వాత కూడా హల్వా చూడండి చాలా సాఫ్ట్గా స్మూత్గా అయితే ఉంటుంది, గట్టి పడదు. ఇంకా ఈ హల్వా అనేది ఇవాళ బాగా కుదిరిందనమాట. ఇంకా ఈ హల్వా అయితే నేను చేసిన తర్వాత, నార్మల్గా హల్వా చేసినప్పుడు ఒక్కోసారి గట్టిగా అయిపోతుంది కదా, ఇలా చేస్తే ఏం గట్టి కాదు. అంటే ఒక కప్పుకు రవ్వకు 3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి చల్లారిన తర్వాత కొన్ని గంటలైన తర్వాత కూడా హల్వా అనేది ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంక ఇవాళ అయితే హల్వా నేను కూడా టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా కార్తీక మాసం కదా, ప్రతిరోజు మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాము. ఇవాళ అయితే మార్నింగు చాలా చల్లగా వర్షం వచ్చే మూమెంట్లో ఉంది. క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఇంకా అంతే అండి video. Bye. Like, share, subscribe.